హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే మన ఇంట్లో మన చేతులతో మనమే వడియాలు పెట్టుకొని అది కర్రీ ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకున్నాను. అయితే ఏంటి అంటే మనం ఎన్నో కొనుక్కొని తెచ్చుకుంటాం, ఎన్నో కొంటాము, వండుతాము, కానీ మనం మన చేతులతో మనం చేసుకొని మనం వండుకున్నామంటే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది కదా. అయితే ఆ సాటిస్ఫాక్షన్ మీకు కూడా రావాలని ఇగోండి ఇలా అయితే ముందు వడియాలు పెట్టుకొని మనం ఆ వడియాలతో కూర ఎలా చేసుకోవాలి.
ఇదిగోండి ఇలా పప్పు అయితే చూడండి గట్టిగా ఇలా రుబ్బుకొని ముందు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది హోల్ నైట్ నానబెట్టాను అనమాట. పప్పు అనేది నానబెట్టి అది ఇగోండి ఇప్పుడైతే ఇలా గ్రైండర్కి వేసాను. ముందు కాస్త మిక్సీ పెట్టేసి గ్రైండర్లో వేసాను, లేకపోతే ఇంత గట్టిగా రావాలి అంటే ఓన్లీ గ్రైండర్లో వేస్తే గట్టిగా రాదు రుబ్బు కదా. సో అందుకని చెప్పి ముందు కాస్తంత మిక్సీ చేసేసాను అనమాట. మిక్సీ చేసేసి అప్పుడు గ్రైండర్లో వేసాను. ఇది ప్లెయిన్గానే మనం పెట్టుకుంటాం అనమాట వడియాలు అనేవి. మనం ఇందులో సాల్ట్ కానీ జీలకర్ర కానీ ఏమీ వేయలేదు చూడండి, ఏమీ వేయకుండా ఓన్లీ ఒక్క మినప్పప్పు మాత్రమే వేసి గ్రైండ్ చేసుకుంటున్నాం. మనం ఒడియం పెడితే చూడండి ఒడియం పెట్టినట్టు రావాలి, అగోండి రాలాలి దాన్ని మట్టుగా. అది అలా వస్తేనే గట్టిగా వచ్చినట్టు. ఇంకా మరి కాస్త ఇంకా గట్టిగా అవుతుంది. ఎందుకంటే ఇలా రుబ్బు మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. చూడండి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి గ్రైండర్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకొని ఇంక రుబ్బు మొత్తాన్ని ఎత్తేసి మనం రెడీ చేసి పెట్టేసుకోవడం. ఇంకా వడియాలు పెట్టేసుకోవడం. చూడండి మనం వడియం పెడితే దాని మట్టుగా అలా జారిపోవాలన్నమాట. మరి గారెల పప్పు అంత టైట్గా కాదు, అలా అని ఇడ్లీ రుబ్బంత లూజ్గా కూడా కాదు, మీడియంలో రావాలి. మొత్తం రుబ్బంతా ఎత్తేద్దాం ఇలాగా. ఇవ్వండి ఇలా రుబ్బు తెచ్చుకున్నాం కదా. అలాగే మనము గ్లాస్తో అదే కాస్త ఒక బౌల్తో వాటర్ కూడా తెచ్చుకొని పెట్టుకున్నాం రెడీగాని, చేయి తడుపుకుంటూ వేసుకోవడానికి. అలాగే క్లాత్ అనేది తడుపుకొని ఇగోండి ఇలాగ ఆరబెట్టుకోవడానికి రెడీగా పెట్టుకున్నాను. ముందు ఇగోండి కాస్త చేతిని తడుపుకొని మనం ఈ సైజు ఉడియం పెట్టాము అంటే అది చిన్నగా అయిపోతుంది ఇంకా. ఇలా మొత్తం వడియాలన్నీ పెట్టేసుకుందాం. ఇగోండి పావు కిలో పప్పుకి ఇన్ని వడియాలు అయితే అయ్యాయి. కరెక్ట్గా పావు కిలో పప్పు మాత్రమే వేసాను, ఎందుకంటే బాగా వచ్చింది అంటే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు కదా. ఇది ఇన్నాళ్ళంటే ఎక్కువగా ఎండ ఉండేది కాదు, ఇప్పుడు నిత్యం ఎండ ఉంటుంది కాబట్టి మనం ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు పావు కిలో పప్పు ఇలా వేసుకున్నామంటే ఇన్ని వడియాలు మనకి ఒక 4-5 సార్లకు వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పి ఇగోండి ఇలా పావు కిలో పప్పు అయితే వేసుకున్నాను, ఇన్ని వడియాలు అయితే అయ్యాయి.
ఇదిగోండి, ఈరోజు ఉదయం మనం వడియాలు పెట్టుకున్నాం కదా, పెట్టుకున్నాక సాయంకాలం సరికి చూడండి ఎంత బాగా ఎండిపోయాయో. ఇది మళ్ళీ ఇలా చూడండి ఒంటి చేత్తో ఊడిపోయి వచ్చేస్తుంది. రేపు మళ్ళీ మరొకసారి ఇవన్నీ ఇలాగా ఊడదీసేసి ఓ ప్లేట్లో వేసేసి మళ్ళీ మనం అయితే ఎండబెట్టుకున్నాము అంటే మనకి కరకరలాడేటట్టు బాగా మంచి బాగా దిగిపోతాయి కదా వడియాలు అయితే. చూడండి, సమ్మర్ వచ్చింది అంటే వడియాలు, పచ్చళ్ళు, అలాగే ఆవకాయలు ఇదే పని కదా మనకి. ఇంకాని ఇవి ఇలా ఉంచుకున్నామంటే వర్షాకాలంలో మనకి బాగా యూజ్ అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి అయితే ఇదిగోండి వడియాలు ఇలా వేసాను, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి ఇలా మనకి వడియాలన్నీ వచ్చాయి కదా. ఇదిగోండి చూడండి, ఈ ప్లేట్లో ఇలా వేసుకుంటే ఇన్ని వచ్చాయి. మనం పెట్టుకున్న పావు కేజీ పప్పుకి ఇలా వచ్చిందనమాట. అయితే ఇది రేపు రోజంతా కనుక ఇలా మనం ఎండబెట్టుకొని మళ్ళీని ఉంచుకున్నాము అంటే గలగలలాడే వరకు చూడండి, ఇది ఇంకా కొంచెం పచ్చి ఉన్నది. రేపు ఇంక పూర్తి ఎండలో పెట్టేసి చేసుకొని మనం కూర వండుకుంటే మనకి ఎలా వచ్చిందనేది తెలుస్తుంది అనమాట. ఇంకా
ఇదిగోండి పావు కిలో పప్పుకైతే ఈ వడియాలు అయితే అయ్యాయి కదా. అయితే ఇప్పుడు ఈ వడియాలు మనం వండి చూపిద్దాం అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఒక గుప్పడి వడియాలు అయితే తీసుకున్నాం. అయితే ఇంకా ఎక్కువ వడియాలు అవుతాయంట, ఇంకా కాస్త చిన్న సైజు వడియాలు పెట్టాలి. నాకైతే అది తెలియక నేను కాస్త పెద్ద సైజు వడియాలు పెట్టేశాను అనమాట. ఆ పెట్టేయడం అందుకనే తక్కువ అయ్యాయి. లేకపోతే ఇగోండి ఈ సైజు వడియం పెడితేనంట ఇంకా చిన్న ఎక్కువ అవుతాయి అనమాట. ఇది ఇలాగా మనం ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లోకి ఉంచుకున్నామంటే మూత పెట్టేసి గట్టిగాని మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది అనమాట. అయితే ఒకవేళ కానీ మనకి ఏమైనా పాడైనట్టు అనిపించింది అంటే మనం దాన్ని ఎండలో ఒక రోజు పెట్టుకున్నామంటే మనకి మామూలుగా సెట్ అయిపోతుంది మళ్ళీ. ముందైతే ఇది వడియాలు వండి చూపిస్తాను. దానికోసం ముందైతే ఇలా కడాయి అయితే పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం వడియాలు అనేవి ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే మనకు బాగా అవుతుంది అనమాట. లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ మనం ఈ మంట అనేది తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కేస్తేనే మనకి వడియాలు అనేవి బాగా ఫ్రై అవుతుంది. లేదు ఆయిల్ వేడెక్కకుండా వేసేసామంటే మొత్తం వడియం ఆయిల్ అంతటిని పీల్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి కాస్త వేడెక్కినాక మాత్రమే వేయాలి. ఇప్పుడు ఇది నేను వంకాయ టమాటాతో పాటు ఈ వడియాలు వండుతానమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు కూడా తింటారనమాట వంకాయ వడియాలు వండితే కనుక. చూడండి పూర్తిగా కలర్ చేంజ్ అయిపోయింది కదా, రోస్ట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇంకా చూసారా తెల్లగా ఎక్కడ మనకు కనబడట్లేదు, రెడ్ కలర్ వచ్చేసింది. ఈ రెడ్ బ్రౌన్ కలర్ ఇలాగా వచ్చేసింది అంటే బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే మనం ఇంకా తీసేయాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట వడియాలు. ఇంకా చూడండి మనం 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాం కదా, వేసిన ఆయిల్ వేసినట్టుగానే ఉన్నది, అస్సలు పీల్చుకోలేదు ఆయిల్ అనేది.
అంటే వడియాలు మనకి బాగా వచ్చినట్టు అనమాట. మనకు ఆయిల్ పీల్చుకోలేదు అంటే, లేదా ఆయిల్ పీల్చేసిందంటే వడియాలు బాగోలేనంటే మనకు అర్థం అనమాట. లేదా మనం ఆయిల్ వేడెక్కకుండా వేసేసినట్టు అర్థం వస్తుంది. మొత్తం వడియాలన్నీ తీసేసాను. ఇప్పుడైతే ఇగోండి ఆనియన్స్ టమాటాస్ కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్స్ కాస్త ఫ్రై అయింది కదా, ఈ స్టేజ్లో ఉండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త, అలాగే సాల్ట్, కర్రీకి సరిపోయినంత సాల్ట్ ఇప్పుడే వేసేసాం. అలానే ఇంకా టమాటాస్ కూడా ఇప్పుడే వేసేసి మొత్తం చూడండి పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను ఈ ఆనియన్స్ టమాటాస్ అన్నీని. ఇప్పుడు ఇంకా కాస్త చిటికెడు పసుపు, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, మీ స్పైసెస్ తగ్గట్టు మీరు వేసుకోండి, మా స్పైసెస్ తగ్గట్టు నేను వేసుకుంటున్నాను. ఒక్కసారి కలుపుకున్నాక వంకాయలు ఇప్పుడే వేసేద్దాం. వేసేసి కాస్త అలా మూత పెట్టుంచుకున్నామంటే బాగా మగ్గుతుంది కదా. వంకాయలతో పాటు ఒక చిన్న క్యారెట్ కూడా వేసాను అనమాట, టేస్ట్ చాలా బాగా వస్తుందని. దానిలో ఉండే స్వీట్నెస్ కర్రీకి మంచి టేస్ట్ ఇస్తుంది కదా, అందుకని చెప్పేసి చిన్న క్యారెట్ ముక్క వేసాను. ఇప్పుడు ఇందులో వడియాలు అనేది వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని వాటర్ వేసేయడమే. ఇంకా వాటర్ వేసేసి వాటర్కి అలాగ అంటే లో ఫ్లేమ్లో అలా మగ్గడమే. ఇంకంటే ఉడకడానికి తప్ప మరి ఇంకా దీనికి కుక్కర్ మూత పెట్టకూడదు. కుక్కర్ మూత పెట్టామంటే వడియాలు అనేది మొత్తం చిట్లిపోయి పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి కాస్తంత వాటర్ వేసాను చూడండి, ముక్క మునిగినంత వరకు వాటర్ వేసాను. వేసేసి ఇంకా ఇది మామూలుగా మూత పెట్టాను అంతే. కానీ విజిల్ కూడా తీసేసాను. ఇదిగోండి మొత్తం కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఎందుకంటే ఇందులో వాటర్ అయితే ఎప్పుడైతే మనకి కంప్లీట్ అయిపోయిందో మనకి కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి ఎంతకో పెద్ద పెద్ద వడియాలు అయ్యాయి చూసారా వండినాక. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.